Hi friends, welcome to Kavitha Sushanth vlogs. ఈరోజు వచ్చేసి ఉల్లాకు ఎగ్ ఫైృ అండి. టేస్ట్ బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళి చూద్దాం, ఓకేనా? నా ఛానల్ అయితే కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, ప్రాసెస్ చూద్దాం అండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు నేను ఉల్లాకంతా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని కడుగుదాము, ఓకేనా? చూడండి, కడుక్కున్నాం కదా, ఇది ఇప్పుడు ఆయిల్లో వేసుకుంటున్నాను. చూడండి, కొంచెం కరివేపాకు కూడా కడిగి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది బాగా నూనెలో ఫ్రై కావాలి. ఉల్లాకు బాగా వేగింది కదా, ఇప్పుడు దీంట్లో అల్లం వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత పసుపు, ఒకసారి ఇది కూడా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ కారం, తర్వాత సాల్ట్ అండి. మన రుచి రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా ఒకసారి కలుపుకుందాం. ఇదంతా ఒకసారి కలుపుకున్నాం కదా, ఇప్పుడు త్రీ ఎగ్స్ దాంట్లో కొట్టుకుందాం. ఇది కొట్టినాం కదా, మనకి ఏ పీస్ ఆ పీస్ కావాలంటే ఇప్పుడు దీన్ని కలపొద్దు, కానీ నేను అలా వద్దనుకుంటున్నాను కాబట్టి కలుపుతున్నాను. చూడండి, ఎగ్ వేయగానే కలిపితే ఇలా వస్తుంది మనకు పొడి పొడి, ఓకేనా? ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వేగనియాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ ఎగ్ వేయగానే కలిపితే మనకి ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఎగ్ వేసినాక కదలకపోతే ఏ పీస్కి ఆ పీస్ ఉంటుందండి, కానీ ఇలానే బాగుంటుంది, ఓకేనా? ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ బాగా వేయించుకోవాలి, మనకు స్మెల్ అంతా వేయినాక. చూడండి, ఎగ్ వేగింది. ఇప్పుడు కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకుందాం. చూడండి, ఉల్లాకు ఎగ్ ఫైృ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాం. చూడండి, ఉల్లాకు ఎగ్ ఫైృ రెడీ అయిపోయింది, ఓకేనా? మీకు నచ్చినట్లయితే ఈ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.